Hi friends, welcome to Easy Cinema. So గుండు బాస్ ఈరోజు క్లైమాక్స్ సీన్ చిత్ర విచిత్రంగా జరిగింది. మామూలుగా అన్నీ డిస్కస్ చేయలేను, కానీ మొత్తం మా ఫ్యామిలీ అంతా డిస్కస్ చేస్తారు. ఎస్పెషల్లీ ఈరోజు క్లైమాక్స్ సీన్ ఏదైతే మనం అనుకున్నామో, సో ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా చేసామని నేను అనుకుంటున్నాను. సో మేబీ అంతకు మించి కూడా వచ్చిండొచ్చు. సో నేను అంత కామెడీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. స్పాంటేనియస్గా అప్పటికప్పుడు అప్పటికప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ స్పాంటేనియస్గా డైలాగ్స్ ఇవ్వడం అన్నీ చాలా చాలా బాగా జరిగాయి. సో దాంతోపాటు ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఐసు పేరేంటి, శ్వేత పుట్టినరోజు. సో తను ఈరోజు అందరికీ బిర్యానీ పార్టీ ఇచ్చింది. Thank you Shweta. And ఈ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని నేను అనుకుంటున్నాను కాబట్టే నేను కంటిన్యూగా ఎవరి బర్త్డే వచ్చినా కూడా కేక్ కటింగ్ అవి చేయిస్తూ ఉన్నాను. సో ఈరోజు కూడా శ్వేత బర్త్డే జరిగింది. సో ఆ స్పెషల్ వీడియో మీరు నాకు తెలిసి ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఉంటుంది. సో మీరు చూసే ఉంటారని అనుకుంటున్నాను నేను. ఎనీహో మిగతా విషయాలన్నీ నా టీం మాట్లాడతారు. Over to MLA, sarpanch, MLA, everything అన్నీ హైనానే మాట్లాడతారు. హైనానా?
Thank you sir. Good evening friends. ఈరోజు షూటింగ్ అయితే చాలా చాలా బాగా జరిగింది. చాలా ఎంజాయ్ చేసాం. ఈరోజు లాస్ట్ ఎపిసోడ్ అనుకుంటా ఇది, క్లైమాక్స్ కాంతారా పూనింది ఈరోజు. మేము అందరం మేకప్లో, ఇగో మా మేకప్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం. మార్నింగ్ అయితే మ్యారేజ్ జరిగింది సార్కి ఐసుకి. ఎంత గోకినా సరే నాకైతే పని అవ్వలేదు. అయినా నేను వదలను, గోకుతానే ఉంటాను తర్వాత కూడా. Wish you happy married life both Surya sir and Shweta. Okay sir, thank you.
ఉత్తుత్తి marriage లైఫ్కి తను ఏదో విషయం చెప్పాడు. Thank you sarpanch. Right, next వచ్చేసి మా లక్ష్మీనాయుడా, లక్ష్మీ ఇక్కడ ఇద్దాం, రాఖీకి ఇద్దాం ఫస్ట్. రాఖీ ఏం మాట్లాడతారో విందాం. Okay,
Thank you sir. Morning వచ్చేసి మ్యారేజ్ సీన్ అయితే ఒక బాగా వచ్చింది. పాపం సర్పంచ్ ఎంత గోకినా కానీ వర్కౌట్ కాలేదు. లాస్ట్కి అదే రిటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడు, యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడు. మ్యారేజ్ సీన్ కామెడీ వచ్చింది. దాని తర్వాత మా ముగ్గురు సీను, ముత్తన్న, అదే తేజ అన్న, మళ్ళీ బొంగుస్వామి గారు, మళ్ళీ అన్సార్, ఈ ముగ్గురు క్యారెక్టర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. దాని తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి వచ్చింది ఇక కాంతార. కాంతార అంటే ఇక వేరే లెవెల్. ఇక మా గెటప్ చూడండి ఫసులు అని వేరే లెవెల్ ఉంది. మీరు మేకింగ్ వీడియోస్ వచ్చినా కూడా చూడండి. Thanks friends, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ఈజీగా చేయగలం. Thank you so much.
So Bonguswamy గారు నేను వద్దన్నా కూడా మైక్ తీసుకుంటున్నారు.
బొంగు స్వారం గారు ఏం మాట్లాడతారో విందాం.
Good evening friends. ఈరోజు ఉత్తి పెళ్లి జరిగింది ఇక మన గుండు స్వామికి మన శ్వేత ఐస్కి కూడా, గుండు బాస్ ఐస్కిని. మన సర్పంచ్ గారు మొత్తం మీద చివరి టైంకి ప్రయత్నం చేశారు గోకడానికి, కానీ క్యాంటీన్ చుమ్మేసి ఆత పాపలాదే. అలాగే మధ్యాహ్నం నుంచి మేము కాంతార సీన్ చేసాం. గుండు బాస్ని మొత్తం మీద వేసేద్దాం చూసాం, కానీ రివర్స్ అయిపోయింది మాకు. అది చివరిలో కోటి రూపాయలు పక్క పెట్టారు గుండు బాస్ మాకు.
కోటి రూపాయలు బొక్క.
మొత్తం దేనికి కూడా ఒప్పుకోలేదు, డీడీకి కానీ మరో గూగుల్ పే ఫోన్పే కానీ. చివరికి చెక్ ఇస్తాను, చెక్ కానీ ఒప్పుకోలేదు. ఓన్లీ క్యాషే కావాలన్నారు గుండు బాస్, ఓన్లీ క్యాషే కావాలన్నారు. చివరికి ఏం చేస్తాం మరి, క్యాష్కి ఒప్పుకున్నాం. ఓకే, మొత్తం మీద గుండు బాస్ లాస్ట్ క్లైమాక్స్ సినిమా మాత్రం చాలా బాగా వచ్చింది. సరదాగా నవ్వుకున్నాం, చేసినప్పుడు చాలా సరదాగా నవ్వుకున్నాం. కొద్దిగా ఇబ్బంది అనిపించినా కానీ సీన్ మాత్రం చాలా బాగా హైలైట్గా వచ్చింది. ప్రేక్షకులు కూడా థియేటర్లో లేచి గొంతులేస్తారని చెప్పి అనుకుంటున్నాను. Thank you sir.
Right, లేపాడా? లేపాడా? సీన్ లేపాడండి ఈరోజు, గ్రాఫ్ లేపాడు. రైట్, మా లక్ష్మికి ఇద్దామా? లేదు, మా డార్లింగ్ లండన్ స్టార్గా, లండన్ స్టార్కి ఇద్దాం.
Thank you sir. అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు గుండుబాస్లో మ్యారేజ్ సీన్ జరిగింది. గుండుబాస్కు అండ్ ఐసుకు శ్వేతకు ఆ మ్యారేజ్ అంటే ఉత్తిత్తు మ్యారేజ్ అన్నమాట. ఆ మ్యారేజ్ సందర్భంగా మళ్ళీ శ్వేత ఈరోజు బర్త్డే, అంటే పోయిన వీక్ ఆదివారం బర్త్డే అయితే ఈరోజు తను పార్టీ ఇవ్వడం జరిగింది, బిర్యానీ పార్టీ. అంటే ఉత్తుత్తు మ్యారేజ్కి తన బర్త్డేకు కలిపి <laughs> మన బిర్యానీ పార్టీ ఇవ్వడం జరిగింది. Thank you. ఈ క్లైమాక్స్, కాంతార క్లైమాక్స్ సీన్ అయితే చాలా అద్దరిపోయింది అన్నమాట. చాలా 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 బాగా వచ్చింది. చాలా ఎంజాయ్ చేసాం, చాలా నవ్వుకున్నాం. ఈ గెటప్లు కూడా చాలా బాగున్నాయి. కోయ పిల్లలు గెటప్లు హైలైట్, కోయ బ్యాచ్ గెటప్ అదిరిపోయింది అనమాట. కొంచెం కష్టపడ్డాం, మంచిగా గెటప్ మంచిగా రెడీ చేశారు. ఈ క్రెడిట్, ఈ గెటప్కు క్రెడిట్ మొత్తం క్రెడిట్ గోస్ టు మన రాహుల్ అన్న. అవునా కదా? రాహుల్ ఐడియాతో గెటప్ చాలా బాగా వచ్చింది. సీన్ చాలా బాగా వచ్చి ఉంటుంది. మీరు మేకింగ్లో చూడొచ్చు, మీరు మేకింగ్ చూస్తూ చాలా ఎంజాయ్ చేయొచ్చు. అన్ని వీడియోలు కూడా ఏది మిస్ కాకుండా తీసాం. మీరు మేకింగ్లో అన్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you friends.
ఎవరు? రాహుల్ ఎలా మా తేజస్ ఎలా మాట్లాడతారులే కానీ, రైట్, రాహుల్కి ఇద్దాం. రాహుల్ ఏం మాట్లాడతారు విందాం.
Good evening friends. ఈరోజు సార్ అన్నీ పొద్దునకెళ్ళి సింగిల్ టేక్స్ కాకుండా కొంచెం తడబడుతుండే. బిర్యానీ తినేవాడిని రీఛార్జ్ అయిపోయారు సార్. శ్వేత గారి 100th birthday, శ్వేత గారి బర్త్డే ఈరోజు దావత్ ఇచ్చారు. సో అందరూ ఈరోజు హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఎస్, అక్కలైనా కానీ ఎవరైనా కానీ మేకప్లో మన కోయ పిల్లల్ని చూస్తారు కదా, మేకప్ అదరగొట్టేశారు అసలు. ప్లస్ ఈరోజు అందరూ ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఈరోజు ఇచ్చేశారు. మన సర్ప, మన అగర్బత్తి స్టార్, మన హల్వా స్టార్, అందరూ, మన కొత్త అబ్బాయి, అందరు ప్రతి ఒక్కరు ఈరోజు చేయబెట్టారు. సో అసలు కాట్రల్లి కాంతారా లాస్ట్ సీన్ అయితే అసలు పీక్స్లో వెళ్ళిపోయింది. మన ఎవరైనా లక్ష్మీ అయినా కానీ హైనా అయినా కానీ ఎవరు ప్రతి ఒక్కళ్ళు ఇందులో పెట్టారు. Scene belongs to everyone. So ఇది ఎక్సలెంట్ అసలు. Yeah, over to sir.
Right, ఈ కాంతారా ఎపిసోడ్లో ఈ పిల్లలకి మేకప్ చేయడం ఇదంతా చేసి మా పేర్లేంటి, భారతి అండ్ రాగిణి గారు, శ్వేత కూడానా, ముగ్గురు కలిసి చాలా బాగా చేశారు.
శ్వేతకి మేకప్ చూడండి.
అయ్యా, సో మేకప్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. మేము ఇంత వచ్చి జస్ట్ సీన్లో చేసాం కానీ కష్టం అంతా వాళ్ళది ఉంది. రాగిణి అండ్ భారతి అండ్ శ్వేత వీళ్ళది చాలా కీలకం ఈ సీన్లో. సో చాలా బాగా చేశారు. ఇంత బాగా రావడానికి వాళ్ళు కూడా ఒక కారణం. ఓకేనా? రైట్, ఇంకెవరున్నారు మా నెక్స్ట్? మాట్లాడు మాట్లాడు. రైట్, నాయుడుకి ఇస్తున్నాను, తర్వాత మాట్లాడు.
Thank you sir. ఈరోజు షూటు చాలా బాగా జరిగింది, ఎక్సలెంట్గా జరిగింది. అండ్ మా హీరోయిన్ శ్వేత గారు ఈరోజు బర్త్డే ద్వారా బర్త్డేని కమ్ ఉత్తుత్తు పెళ్ళి కా బిర్యానీ పార్టీ ఇచ్చారు. Thanks శ్వేత గారు. Happy birthday, happy birthday Shweta గారు. ఈరోజు స్పెషల్లీ లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఇక్కడనే పడి పడి నవ్వేసాం. ఈ క్లైమాక్స్ సీన్ అంత బాగా వచ్చింది. ఇంకా ట్యాక్సీలో అయితే ఓ వేరే లెవెల్ ఉంటుంది ఈ క్లైమాక్స్ సీన్. అండ్ బీభత్సం ఉంటుంది నవ్వడం, పట్ట చెక్కలు అవ్వాల్సిందే నవ్వడం, నవ్వి నవ్వి పోవాల్సిందే దాంట్లో. Thank you sir.
Right, ఇప్పుడు తేజస్ మాట్లాడతారు. Yeah,
Thank you sir. Hi అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ తేజస్. ఇది నా సెకండ్ డే షూట్. నిన్న చాలా బాగా జరిగింది. నిన్నటికంటే ఇవాళ ఇంకా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు మేము చేసిన last scene, climax scene Kantara, నిజంగా చాలా ఎంజాయ్ చేసాం అసలు. నేను చేసిన, టు బి ఫ్రాంక్, నేను చేసిన మూవీస్ కంటే ఈ మూవీస్ నిజంగా నేను చాలా ఎంజాయ్ చేశాను. ఇందాక డైరెక్టర్ గారు అన్నట్టు I ఫ్యామిలీ అన్నారు, నిజంగా ఇది ఫ్యామిలీ అండి, ఇది టీం కాదు, ఈజీ సినిమాస్ ఫ్యామిలీ. నిజంగానే అసలు వీకెండ్ వస్తే ఎలా ఎంజాయ్ చేస్తారో అందరం తెలుసు, కానీ మేము ఇక్కడ షూట్లో నిజంగా అసలు షూట్ చేసినట్టే లేదు. నిజంగా చాలా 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 ఎంజాయ్ చేసాము. I'm really lucky to have this family. Thank you sir, thank you so much.
చిట్కలేయండి, చిట్కలు చిట్కలు.
రైట్, ఇంకెవరున్నారు? రైట్ <laughs> రైట్,
రాహుల్ గురించి
సర్ప్రైజ్గా ఉంది, సర్ప్రైజ్.
సర్ప్రాజా? సర్ప్రాజ్ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత నగేష్ గారికి ఇద్దాం.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు గుండు బాస్లో క్లైమాక్స్ సీన్ జరిగింది. మార్నింగ్ వచ్చేసి శ్వేత గారిది మ్యారేజ్ జరిగింది. ఆ మ్యారేజ్లో ఎంత గోకినా కూడా శ్వేత గారు పడలేదు. కానీ మధ్యాహ్నం అయినా పడతారేమో అనేసి సర్పంచ్ అన్న గోకాడు, కానీ పడలేదు. చాలా బాగా ఎంజాయ్ చేశారు, మ్యారేజ్ చాలా బాగా అయింది. అలాగే మధ్యాహ్నం వచ్చేసరికి కాంతారా సీను చాలా అంటే చాలా బాగా వచ్చి అందరూ 100% ఎఫెక్ట్ పెట్టి చేశారు. మీరు థియేటర్లో కూర్చొని చూస్తుంటే మీకు కూడా చాలా కామెడీగా ఉంటుంది, అంటే పగప ఎగబడి నవ్వుతారు మీరు, అంత బాగా తీశారు. ఇంకా మ్యాక్సిమం 98% షూట్ అయింది. ఇంకా నెక్స్ట్ వీక్ మేబీ ఒక 1% గుమ్మడికాయ కొట్టడం, ఒక 1% పెండింగ్ సీన్స్ ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేయటం ఉంటుంది అనుకుంటున్నాను. Okay, thank you sir.
So right, ఫైనల్గా నగేష్ గారు మాట్లాడతారు. నగేష్ గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను.
ఈ EC cinema director sir సూర్య గారికి, సార్ గారికి, డైరెక్టర్ మా పిల్లల్ని అయితే బాగా ఎంజాయ్మెంట్ కోసం కానీ మంచి క్యారెక్టర్ పెట్టి ఈరోజు రాహుల్ది పంతులు క్యారెక్టర్ బాగా నచ్చింది. వాళ్ళిద్దరిని లగ్గం చేసి పంపించాడు.
పంతులు గురించి చెప్పడం మర్చిపోయాం, పంతుల గురించి చెప్పడం మర్చిపోయామండి, పంతులు గారి గురించి.
అసలు అది ఎక్సలెంట్ సార్. అన్న నువ్వు పంతులు గెటప్లో చూసుకో, నేను ఫోటో పెట్టాను, ఎలా ఉందో, నువ్వు పంతులకి కరెక్టా లేదా, నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయకండి, సారీ ఏమన్నంటే.
బాగా సెట్ అయ్యాడు, పంతులకి బాగా సెట్ అయ్యాడు. అండ్ మా ఏం పేరు,
రాహుల్.
రాహుల్ని ఎక్కడ పడితే అక్కడ వాడేస్తున్నాము. ఇక్కడ అక్కడ అని లేదు, రకరకాలుగా వాడుతున్నాము, ఎక్కడెక్కడి నుంచో వాడుతున్నాము. కానీ ప్రతిదీ లింక్ పెట్టి వాడుతున్నాం. లింక్తో ప్రతిదీ లింక్ ద్వారానే వాడుకుంటూ వస్తున్నాము. అంత బాగా యూజ్ అవుతున్నాడు. ఎవరన్నా రాలేదంటే క్యారెక్టర్ పడిపోతుంది అనమాట తనకి. రైట్, ఏదేమైనా కూడా గుండు బాస్ చాలా చాలా సరదాగా హాయిగా సాగిపోతుంది. నెక్స్ట్ వీక్ గుమ్మడికాయ కుడుతున్నామంటే నాకు బాధగానే ఉంది. నాకే కాదు, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బాధగానే ఉంది. సో మరి మరలా ఇలాంటి కామెడీ సినిమా ఈ మధ్యలో చేస్తామా లేదో నాకు తెలియదు మరి. సో ఎందుకంటే నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలి కదా. So next level project ready అవుతోంది. సో దానికోసం పూర్తిగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఈ బండ్ల ప్రాజెక్టు మీద ఫోకస్ చేసి ఆ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి అనేది అనౌన్స్మెంట్ ఇస్తాం. ఓకేనా? So thank you so much friends. And ఈసీలోకి మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ రండి. నా పేరు Varanasi Surya, I'm from Easy Cinema.